నమస్కారం అండి. దక్షిణ భారతదేశంలో ఎక్కువగా సందర్శించే చర్చిలలో మెదక్ కేథడ్రల్ చర్చి ఒకటి. ఇది బ్రిటిష్ వెస్లియన్ మెథడిస్టులకు చెందిన చార్లెస్ వాకర్ పాస్నెట్ చేత నిర్మించబడింది మరియు 25 డిసెంబర్ 1924న పవిత్రం చేయబడింది ఈ చర్చ్. ఇది ఆసియాలో అతిపెద్ద డియోసెస్ మరియు వాటికన్ తర్వాత ప్రపంచంలోనే రెండవ అతిపెద్దది ఈ చర్చ్. ఇది మెదక్ పట్టణంలో ఉంది. చర్చి సముదాయం 300 ఎకరాల కంటే ఎక్కువ విస్తీర్ణంలో విస్తరించి ఒకేసారి 5,000 మంది వ్యక్తులకు వసతి కల్పించేలా ఏర్పాటు చేయబడింది. ఈ చర్చి నిర్మాణం కొరకు మొజాయిక్ టైల్స్ను బ్రిటన్ నుండి దిగుమతి చేయబడ్డాయి మరియు అలంకార ఫ్లోరింగ్ వేయడానికి ఇటాలియన్ మిషన్లు నిమగ్నమై ఉన్నారు. చక్కగా కత్తిరించిన మరియు చక్కగా అలంకరించబడిన బూడిద రాతితో నిర్మించిన భారీ స్తంభాలు ఈ గ్యాలరీకి మరియు మొత్తం భవనానికి మద్దతుగా ఉన్నాయి. చర్చి యొక్క పైకప్పు బోలు స్పాంజ్ మెటీరియల్ ద్వారా సౌండ్ ప్రూఫ్గా తయారు చేయబడడం ఈ చర్చి యొక్క ప్రత్యేకత. బెల్ టవర్ 175 అడుగుల ఎత్తు మరియు కొన్ని మైళ్ళ నుండి కనిపిస్తుంది. చర్చి యొక్క ప్రధాన ఆకర్షణ ఏంటంటే క్రీస్తు జీవితంలోని విభిన్న దృశ్యాలను వర్ణించే దాని స్టెయిన్డ్ గ్లాస్ కిటికీలు దేశం నలుమూలల నుండి సంవత్సరానికి 3 మిలియన్లకు పైగా పర్యాటకులను ఆకర్షిస్తుంది. ప్రజలు చూడడానికి మరియు ప్రార్థన కోసం ఈ చర్చ్ ప్రతిరోజు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు తెరిచి ఉంటుంది.
TunePocket.com.
Unlimited royalty-free music for videos and media projects. TunePocket.com.